నా పేరు రాజ్ కుమార్. నేను బహుజన్ సమాజ్ పార్టీలో మరి నాయకులుగా పనిచేస్తున్నాను. ఈరోజు S.V. యూనివర్సిటీలో ప్రొఫెసర్ చెన్నయ్య గారిని మరి భారతీయ జనతా పార్టీకి అనుబంధ సంస్థ RSS విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళాలకు సంబంధించిన వాళ్ళు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన చెన్నయ్య గారిని, ఒక ప్రొఫెసర్ గారిని యూనివర్సిటీలో ప్రథమ పౌరుడు ప్రొఫెసర్ గారికే మరి యూనివర్సిటీలో న్యాయం జరగకపోతే సాధారణమైన ఎస్సీ ఎస్టీలందరూ కూడా మరి ఎస్సీ ఎస్టీలో ఉన్న విద్యార్థులకు కానీ, ఎస్సీ ఎస్టీలో ఉంటున్న డిగ్రీ స్టూడెంట్స్ కానీ ఎక్కడ న్యాయం జరుగుతుందని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఒకటే, మరి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నంత వరకు మరి ఎస్సీల పైన, దళితుల పైన, అలాగే మైనారిటీల పైన, క్రైస్తవుల పైన, హిందువుల పైన, అందరిపైన దాడులు, ఊచకోతలు జరుగుతాయి. మరి భారతీయ జనతా పార్టీని మట్టు పెట్టాలి. అలాగే మరి బజరంగ్ దళాలు, RSS, విశ్వ హిందూ పరిషత్ను కూడా మట్టు పెట్టాలి. వీరందరికీ మూలం భారతీయ జనతా పార్టీ. కేంద్రంలో మోడీ గారిని ఓడగొడితేనే ఈ అన్ని దాడులు ఆగుతాయని మరి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తూ జై భీమ్, జై భారత్. నా పేరు రాజ్ కుమార్.